ఎందుకంటే ఆ ముగ్గురు కాంగ్రెస్ పార్టీ లాయలిస్టులు, ముగ్గురు సీనియర్లు కూడా.
సీఎం రేస్లో కూడా ఉన్నారు అప్పట్లో.
సీఎం 99లో వెంకటరెడ్డి గారు అయితే పోలేదనుకోండి, బట్టి 2007లో ఎమ్మెల్సీ అయ్యాడు. ఆయన కూడా లోకల్ బాడీస్ మన రేవంత్ రెడ్డి గారు అయినప్పుడే.
హ్మ్.
99లో ఫస్ట్ టైం వెంకటరెడ్డి గారు నల్గొండకి వెళ్ళాడు.
హ్మ్.
99లోనే కోదాడకెళ్ళి ఫస్ట్ టైం, అంతకుముందు ఓడిపోయాడు 94లో.
ఓకే.
తర్వాత వరుస గెలుచుకుంటూ వచ్చాడు, ఉత్తమ్ గారు అయ్యారు మంత్రులుగా. వాళ్ళు మంత్రులుగా కూడా గతంలో ఉత్తమ్ గారు కానీ భట్టి గారు కూడా తనే డైరెక్ట్ ముఖ్యమంత్రి అండి కదా, మంత్రి చేశారు, డిప్యూటీ సిఎల్పి లీడర్ చేశాడు, డిప్యూటీ స్పీకర్ చేశాడు, మంత్రి చేయాలి, మంత్రి ఇప్పుడే.
సిఎల్పి. అవును.
సో జనరల్గా ఏంటంటే నేను అనుకోను కదా అంటే ఫోన్ ట్యాపింగ్ చేస్తాడని నేను అనుకోను. తనకు చరిత్ర అంతా తెలుసు, పుస్తకాలు చదువుతాడు. హెగ్డే గారు ఎలా చీఫ్ మినిస్టర్ స్టెప్ డౌన్ అయిందో మనం చూసినాం. దేవగౌడ అండ్ బొమ్మై గాలి కర్ణాటకలో ముఖ్యమంత్రి దిగిపోవాల్సి వచ్చింది.
కర్ణాటక. హ్మ్.
కేసు ఏదైతుందో అధికారుల మీద అయింది, కేసు ఏమైందో తెలియదు, అరెస్ట్ చేశారు. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి మాజీ కేంద్ర మంత్రి, రాజ్యసభ, లోక్సభ, తమిళనాడు, బాంబే, యూపీ నుంచి ఎన్నికైన మాస్టర్.
హ్మ్.
సో అలాగే ఏదైతుందో ఈ ఫోన్ ట్యాపింగ్ చట్టం కూడా తనకు బాగా తెలుసు. దేశ భద్రత, టెర్రరిస్టు, నక్సల్ ఇటువంటివి తప్పితే పొలిటికల్ యాక్టివిటీస్ కానీ దేని చేయడానికి వీల్లేదు.
హ్మ్.
కానీ జనరల్గా ఏంటంటే అప్ టు 1983 వరకు నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. 72 నుంచి నేను చూస్తున్నాను గన్మెన్ వ్యవస్థ. ఇద్దరే ఉండేవారు మంత్రికి 24 అవర్స్ ఇంటెలిజెన్స్ నుంచి ఇచ్చేవాళ్ళు గన్మ్యాన్ ఎవ్రీ డే.
హ్మ్.
జనరల్ వాళ్ళది, వాళ్ళకు వాళ్ళ బాస్ not DIG. వాళ్ళకు కొంతకాలం ఇక్కడ ఇప్పుడు వాళ్ళ హెడ్ క్వార్టర్స్ ఈడు ఉండే విద్యుత్ సౌధ పక్కకు వెంకటస్వామి గారు, వసంత నాగేశ్వరరావు ఉండే కదా, ఆ బంగ్లాలో ఉంటుండేది.
అవునవును. కాంపౌండ్లో ఉండేది. అవును.
వాళ్ళు ఈవినింగ్ అంతా రిపోర్ట్ చేయాలి, అడిగిన అడగకుండా వాళ్ళ అధికారికి ఇస్తే అది కంటిన్యూషన్ ఏదైనా జరుగుతుందా, ఫోన్ సంభాషణ, సెకండ్ సెటప్ చేసిండా, గన్మెన్ వదిలి కారు వదిలిపోయిండా, అట్లా వదిలిపోయిన సంఘటన ఉంది.
ఎంతసేపు పోయాడు?
నేను రామారావు గారు కంప్లైంట్ చేశాను. బోడ జనార్దన్ 89 మార్చిలో 31 మంది మంత్రులు ఇచ్చినాక మంత్రి అయ్యిండు.
హ్మ్.
ఆదిలాబాద్ ఇప్పుడు సెకండ్ వైఫ్ ఎవరైతే చేసుకుందో ఆమె ఆఫీసర్ ఉండే, సమ్ సోషల్ వెల్ఫేర్ అక్కడ.
హ్మ్. హ్మ్.
సో గన్మ్యాను కారు గెస్ట్ హౌస్లో ఉంది, నడుచుకుంటూ పోయిండు ఆమె ఇంటికి.
హ్మ్.
మా ఇద్దరికి అప్పుడు ఆంధ్రజ్యోతి అని ఇక్కడ ఉండే కదా పంజగుట్లో, దాని వెనక ఇంట్లో ఉంటుండే.
హ్మ్.
ఒక ఇష్యూలో విశాఖ స్ట్రైక్ అవుతుండే, ఈయన లేబర్ మినిస్టర్. దాంట్లో నేను ఇంటర్ఫేర్ కమ్మంటే పి జనార్దన్ రెడ్డి గారు ఒత్తిడి చేసిండు బోడ జనార్దన్ మీద. ఆ ఇన్ఫ్లుయెన్స్లో పడి హెల్ప్ చేయలేదు. దాని మీద నేను కన్ఫంటేషన్ చేసుకొని వచ్చి అటాక్ స్టార్ట్ చేసిన. ఏది నువ్వు గన్మెన్, రామారావు గారికి లెటర్ రాసిన, గన్మెన్ను, కారు, పిఏ అటెండర్ను గెస్ట్ హౌస్లో వదిలిపెట్టి ఎక్కడ పోయినా రాత్రి పోయి తెల్లారంగా వచ్చిన 5:30కు. అది రాసిండి. ఇది మీరు ఎంక్వైరీ చేయాలి, ఒక మంత్రి భద్రత సమస్య అని. అంత ఒక 20-30 మంది ఆ చెన్నూరు కాన్స్టిట్యున్సీ వాళ్ళు, గోనె హనుమంతరావు అని అప్పుడు ఎమ్మెల్యే కాలే 94లో అయ్యాడు అతను ఉండే, ఆయన జిల్లా ప్రెసిడెంట్ అనుకుంటా. అందరు కలిసిపోయినప్పుడు ఇంటెలిజెన్సీ రిపోర్ట్ ఉంటుంది కదా ఆయన దగ్గర, నా లెటర్ కంటే ఇంటెలిజెన్సీ రిపోర్ట్ మళ్ళీ తెప్పించుకుంటారు కదా, అప్పటికే రావచ్చు ఆయన. ఏదో బోడ జనార్దన్, ఏం జనార్దన్ గారు మీరు ఒక దళితుడే, నేను ఒక మంత్రి పదవి ఇస్తే ఏం చేశారు మీరు? ఆదిలాబాద్ ఫస్ట్ టూర్లో వెళ్ళి మీరు రాత్రి సమయంలో కారు లేక, గన్మెన్ లేకుండా, మీ అటెండరు పిఏ ఎవరు లేక మీరు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళారు? అవన్నీ నాకు తెలియనుకుంటున్నా అని చెప్పాడు. దాంట్లో నా బంధువులు కూడా ఉన్నారు. ఆయన ఎంపీపీ చనిపోయాడు, హనుమంతరావు ఎమ్మెల్యే చనిపోయాడు, లక్ష్మణరావు అని, ఇంకో ప్రకాశ్రావు అని నా రిలేటివ్ సర్పంచ్ అని చెప్పి వీళ్ళందరూ ఉండ్రి. ఇప్పుడు ఇంకో ఆయన బతుకున్నాడు అనుకుంటా, మధుసూదన్ అని, చెన్నూరు సర్పంచ్ అండ్ ఎంపీపీ కోటపల్లి ఉండే, బతుకున్నాడు అతను. వాళ్ళ తండ్రి కూడా చెన్నూరు సమితి సంబై ఉండే. ఇంకో తిరుపతి అని జెడ్పీటీసీ జైపూర్ మండలం, అతను కూడా బతుకున్నాడు. ఆ రామారావు గారు పోయిన టీంలో నా ఫ్రెండ్స్ వీళ్ళంతా ఆ ఏరియా చెన్నూరు. ఇప్పుడు వివేక్ రిప్రజెంట్ చేస్తుంటారు కదా. అయితే ఇంటెలిజెన్సీ వ్యవస్థ అనేది ఏదైతుందో ఇప్పుడున్న సిచ్యువేషన్లో జనరల్గా ఏం చేస్తుందంటే ఇప్పుడు గన్మెన్లను అంతా జిల్లా వాళ్ళు ఇస్తున్నారు. ఆ రిజర్వ్ పోలీసులో ఉన్న వాళ్ళు డ్రెస్సులు ఇస్తారు అంతే. మున్పు గన్మెన్ అంటే లిమిటెడ్ కాదు, ఇప్పుడు వందల వేల మంది అయిపోయారు గన్మెన్. ఓ విధంగా చెప్పాలంటే రౌడీ షీటర్ల గన్మెను. వాడిని ఎవ్వరు ఒక చిన్న పిల్లోడు కూడా ఇట్లా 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 ఒక గులకరాయి కూడా వేయడు, వాడు నాకేదో తిరట్టుందంటే గన్మెను. ఇట్లా ఇష్టమున్నారా ఇష్టారాజ్యంలో గన్మెన్ అనేది
కానీ గోనె ప్రకాష్ గారు, మీరు ఇప్పుడు చెప్పే గన్మెన్లు ఇదంతా కూడా పాత కల్చర్, వాళ్ళ ద్వారా ఇంటెలిజెన్స్ చేయడం.
లేలే. అయితే నేను అనేది ఏంటంటే ఈ గన్మెన్లు ఏదైతుందో కొన్ని వేల మంది అయిపోయారు ఇప్పుడు, వందల మందికి.
ఇప్పుడు లేటెస్ట్ వచ్చేసింది కదా. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వచ్చేసింది.
సో జిల్లాలో ఈ రిజర్వ్ పోలీసులో ఉంటారు కదా, ఆ వాళ్ళను ఎమ్మెల్యేలకు కానీ కొన్ని మంత్రులకు కానీ జిల్లా వాళ్ళ నుంచి అది చేస్తున్నారు. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ నాకుండే, టు బి ఫ్రాంక్, నేను ఆర్టీ చైర్మన్గా నాకు వద్దంటే పంపిస్తా పోయాను అరవిందరావు గారు. నాకు విడతల వారిగా 3-4 సార్లు కలిపి ఒక 6 నెలలు ఉండొచ్చు. నేనే వెళ్ళగొడతా పోయినా. 2009 అయితే రిటర్న్లో రాసి ఇచ్చిన సిఎల్పి దగ్గరికి వస్తే రాసి ఇచ్చేసి నీకు తంగ అయిపోయినా. వాళ్ళని ఇక్కడ పెట్టాలి, నేను నాకే తిండికి నేను అడుక్కోవాలి, వాళ్ళని ఈరోజు నాన్ వెజ్ వాళ్ళు బూట్లు కథ వాళ్ళ కార్యక్రమం పండుగ ఉండాలి, ఇవన్నీ నాతో నడవదు కదా, మనకి ఇబ్బంది, ఫైనాన్షియల్ ఇబ్బంది ఉండి నేను I can't. Even chairman అప్పుడు కూడా వాళ్ళ దగ్గరనే అడుక్కుంటుంది జిరాక్స్ కాపీలకు. నా దగ్గర క్యాష్ ఉండకపోతుండే కదా, బ్యాంక్ అకౌంట్ లేదు, ఫోన్పేలు గిన్పేలు మనకేం లేవు కదా, బ్యాంక్ అకౌంట్ లేదు.
ఆ రోజులు లేవు.
సో నాకు ఇంటెలిజెన్స్ ఇచ్చేవాళ్ళు. ఇంటెలిజెన్స్ వాళ్ళు, ఇంటెలిజెన్స్ ఏంటంటే వాళ్ళు ట్రైన్డ్ ఉంటారు బాగా.
డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన వాళ్ళు గన్మెన్ అంత ట్రైన్ ఉండరు. ఇంటెలిజెన్సీ అంటే ఇంటెలిజెన్సీ వాళ్ళకి పనే ఇంటెలిజెన్స్ కదా, ఇంటెలిజెన్స్ సర్వీసులో. సో అదే అక్కడికే వస్తున్నా, జస్ట్ you want.
అంటే గోనె ప్రకాష్ గారు నేను అడుగుతుంది
ఇప్పుడు ఏదైతుందో జిల్లా వాళ్ళు ఉన్నా లేదా ఇంటెలిజెన్స్ని మంత్రులకు ఇచ్చింది అనుకుందాం, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారే స్వయంగా చిట్చాట్లో ఢిల్లీలో నా సీట్ ఎప్పుడు గుంజుకుందామని చూస్తున్నారు, ఎవరు పనిచేస్తలేరు, సహాయకారం డైరెక్ట్ చెప్పిండు కదా ప్రెస్ వాళ్ళకు, సహాయ సహకారం చేస్తలేరు, గ్రూపులు కడుతున్నట్టు కూడా మాట్లాడిండు. ఖచ్చితంగా సమాచారం తీసుకుంటాడు కదా, తీసుకోవాలంటే ఫోన్ ట్యాపింగ్ చేయడు, ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఆయన పసాయిస్తాడు. రేపు అది ఎస్టాబ్లిష్ అయితే అవసరం ఉన్నప్పుడు బయట పెడతా అన్నాడు ఆయన. ఎవరు? కేటీఆర్. నిజంగానే మీ తెలుగు పాపుల ద్వారా చెప్తున్నా, అతను అవసరం వచ్చినప్పుడు నేను బయట పెడతానడా అన్నాడా? అన్నాడు కదా, అన్నాడా?
ఏమో అన్నది అది చూడలేదు,
ఏదో బయట పెడతాన్నాడు, ఏదో మరి అది ఇదే అనుకుంటా బయట పెడతాను.
జరుగుతుంది.
బయట పెట్టేది ఉంటే ఫినిష్ అవుతాడండి. హెగ్డే రాజీనామా చేసిండండి. నీ దగ్గర ఆ ప్రూఫ్స్ ఉంటే సుబ్రహ్మణ్య స్వామి గారు ఎట్లయితే ఎస్టాబ్లిష్ చేసిండో చేస్తే ఇవాళ రేవంత్ రెడ్డి గారు స్టెప్ డౌన్ అవుతాడు.
ఆల్రెడీ బీఆర్ఎస్ మీద ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసే కదా నడుస్తుంది ఇప్పుడు.
ఏది సార్
అది ఇప్పుడు ఈ తెర మీదకి తీసుకురావడానికి దానికి లింక్ ఉందా?
సరే అవి కాదండి, ఈ ఫోన్ టాపిక్ నేను కంప్లీట్ చేయనండి, let us complete. నేను అనేది అది ఎస్టాబ్లిష్ చేస్తే ఇప్పుడు జరుగుతుంది. ఎస్టాబ్లిష్ చేస్తే Revanth Reddy is no more chief minister. నువ్వు బహిరంగపరచకున్నా నీ దగ్గర ఉంటే ఇలా భట్టి గారు కానీ లేకపోతే ఉత్తమ్ గారు కానీ వీళ్ళకి ఇచ్చిన they will give the high command, finish అవుతాడు. చట్టం ఉంది, టెలిగ్రాఫ్ చట్టము స్పెసిఫిక్ దానికి. హోమ్ మినిస్టర్ ఇక్కడ హోమ్ సెక్రటరీకి ఇస్తుంది. అది కూడా ఏదైతుందో ఎవ్రీ 15 డేస్కు లిస్టు వాళ్ళకు కాల్ డేటా ఇస్తే ఎవరెవరు ట్యాప్ చేస్తున్నో ఆ లిస్టు కూడా అప్రూవ్ పంపాలి వాళ్ళకు. దాంట్లో డీజీపీ ఉంటాడు, ఇంటెలిజెన్స్ డిఐజీ ఉంటాడు, హోమ్ సెక్రటరీ ఉంటాడు, చీఫ్ సెక్రటరీ ఉంటాడు, అండ్ ఇంటెలిజెన్సీ ఎవరైతే ఇక్కడ డిఐజీ ఉన్నాడో అతను. ఈ ఐదుగురు ఏదైతుందో దాంట్లో ఉంటారు. అది 15 డేస్ ఒకసారి రొటీన్ అవుతుంది, నక్సలైట్ కానీ దేశ భద్రత. సో నేను అనుకోను కదా, అంటే ఇది ఇంటెలిజెన్సీ ఇప్పుడు ఎవరైతే వాళ్ళ దగ్గర పనిచేస్తుండ్రో కొందరు కొన్ని జరిగిన విషయాలు నిజం కూడా చెప్పరు, కానీ చాలామంది ఇక్కడ పై అధికారులు CM DIG intelligence touch with only chief minister, home minister కూడా సంబంధం ఉండదు.
పొలిటికల్ కానీ ఈ టెర్రరిస్ట్ ఈ సంబంధించింది కానీ హోమ్ మినిస్టర్ తోటి brief year intelligence DIG, only chief minister, law and order with chief minister ఉంటుంది. కేంద్రంలో ప్రధానమంత్రి ఉంటుంది. ఒకే ఒకసారి జలగం వెంగళరావు గారికి తెలంగాణ ఉద్యమంలో బ్రహ్మానంద రెడ్డి గారు మంత్రిగా తీసుకొని ఉద్యమం నడుస్తుండే 69లో home with law and order ఇచ్చిండు అతనికి కాసు బ్రహ్మానంద రెడ్డి గారు. 71 దిగిపోయాడు. పీవీ క్యాబినెట్లో వెంగళరావు లేడు, చొక్కారావు గారు వచ్చారు. మళ్ళీ 72లో చొక్కారావు గారు మంత్రి తీసేసిండు 6 నెలలే, మళ్ళీ వెంగళరావు గారు వచ్చారు. తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు ప్రెసిడెంట్ అయిన తర్వాత.
ఇప్పుడు హోమ్ కూడా ఆయన దగ్గర, సీఎం దగ్గరే ఉంది కదా!
సీఎం దగ్గర ఉన్న ఏది అంటే జనరల్గా ఖచ్చితంగా సీఎం గారు అడిగినా అడగకున్నా సీఎం గారే స్వయంగా చిట్చాట్లు చెప్పిండు కనుక గ్రూపులు కడుతున్నానా, నా కుర్చీ ఎప్పుడు గుంజుకుందామని చూస్తున్నా అంటే అసమ్మతి ఉన్నట్టే కదా.
ఆయనకి తెలిసింది.
సో ఖచ్చితంగా ఇంటెలిజెన్సీ ద్వారా వాళ్ళ దగ్గర గన్మెన్లు కొందరు సహాయ నిరాకరణ చేస్తే వాళ్ళని చేంజ్ కూడా చేస్తారు అవసరమైతే. చాయిస్ మినిస్టర్ నాకు ఈయన ఉండాలంటే లేదు సార్ డ్యూటీలు చేంజ్ చేయకపోతే మాకు ఇబ్బంది ఉంటుందని చెప్పి డ్యూటీ చేంజ్ చేస్తారు. Without inform of chief minister, DIG intelligence appointed by chief minister choice. Chief మినిస్టర్కు రక్షకుడుగా chief minister ఒక పదవిని తర్వాత ఆయన ఒక లీడర్షిప్ని స్ట్రెంగ్తెన్ చేయడానికే పనిచేస్తారు వాళ్ళ అధికారులు కూడా ఎప్పుడు కానీ. ఒక విధంగా చెప్పాలంటే కొంత పొలిటికల్ ట్యాకిల్ కానీ ఎలక్షన్స్ మేనేజ్మెంట్ కానీ ఇంటెలిజెన్స్ వ్యవస్థనే చేస్తుంది, వాళ్ళ టీమే చేస్తుంది. ఖచ్చితంగా కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ అనేది నేను నమ్మను, కానీ రిపోర్ట్ రేవంత్ రెడ్డి గారు అడగకున్నా ఎవ్రీడే కాకుండా రెండు టేబుల్ మీద ఎవరు యాక్టివిటీ ఏం నడుస్తుంది, ఎవరైనా ఎమ్మెల్యేలతో మాట్లాడుతుండ్రా, రెచ్చగొడుతుండ్రా, ఎవరైనా కోర్టు గ్రూప్ మీటింగ్లకు ఎవరు సపోర్ట్ ఉన్నారు, ఈ మంత్రి ఆ మంత్రి ఛాంబర్కి పోయినరా ఏ టైము, లేకపోతే ఫోన్ మాట్లాడిండ్రా అనేది కార్లో ఉండి వాళ్ళ ముంగట మాట్లాడితే ఖచ్చితంగా it will be the report.
టేబుల్ మీద పెడతారు.
అది కొన్ని ఇనకున్న వాళ్ళ ఇంట్లో ఉండే స్టాఫ్తో, ఇప్పుడు ఒక గన్మ్యాన్కు ఇంట్లో ఉండే వంట మనిషి ఉంటాడు, లేకపోతే వడ్డించే అటెండర్ ఉంటాడు. ఏమరాబాయ్ ప్రకాష్ రావు గారి బట్టి గారు ఇద్దరు కూర్చున్నారు, శ్రీనివాసరెడ్డి గారు దేవులపల్లి ఎవరు కూర్చున్నారు, ఏం మాట్లాడిండ్రు, ఏంది ఏం నడిచింది, ఏమైనా రాజకీయం నడిచిందా అని అడిగిండు అనుకో, ఈయన ఏమంటుందని ఆ అటెండర్కు ఐడియా ఉండదు కదా, ఇంత వ్యవస్థ ఇట్లుంటుందని.
రోజు మామూలుగా మాట్లాడుకుంటున్నాం కదా
మామూలుగా మాట్లాడిన రాజకీయాలే రేవంత్ పని అయిపోయిందని అన్నారు వాళ్ళు ముగ్గురు, ఏదైతుందో అంటే ఎట్లయింది పని అంటే ఏదో చెప్పిండ్రు, అది నేను సరిగ్గా వినలేదు చెప్తారు. ఇటువంటి విషయాలు ఏదైతుందో ఇవన్నీ ఏదైతుందో లాగడానికి ప్రయత్నం చేస్తారు.
అవన్నీ నోట్ చేసుకుంటారు.
సో ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితిలో రేవంత్ రెడ్డి గారు చెప్పకున్నా ఫోన్ ట్యాపింగ్ అయితే క్వశ్చనే లేదు. బట్ అతనికి నిఘా ఏదైతుందో ఎమ్మెల్యేలు కానీ ఎవరు అసంతృప్తి ఉండే సంగతి అనేది బ్రీఫ్ అనేది ఖచ్చితంగా అవుతుంది.
ఇంటెలిజెన్స్ ఉంటుంది.
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు నిన్న ఇచ్చారు, ఏదో నెట్లో ఏదో కొట్టారేమో కదా, దాని మీద కూడా అతనికి ఏదైతుందో ఇంకా అతనితో ఎవరైనా టచ్లో పోయిందా, ఆయన ఏం చేస్తుండు ఇప్పుడు? ఆయన బాగా ఆయన దగ్గర గవర్నమెంట్లే కాకుండా జిల్లాలో ఉండే
అదే 10 ఏళ్ళు నేనే సీఎం అని ఎట్లా అంటావు అని రాజగోపాల్ రెడ్డి గారు.
చెప్పనియండి సార్, ఇంటెలిజెన్స్ అధికారులు గిట్ట ఏదైతుందో ఇప్పుడు రౌండప్లో ఉంటారు. రాజగోపాల్ యాక్టివిటీ ఏంటనేది ఇది నేచర్, బట్ నేచర్ దీంట్లో అది ఇది కామన్. ఇది సీఎం గారు చెప్పే అవసరం లేదు. They will look after DIG intelligence పనే అది, ఇంటెలిజెన్స్ పనే అది. ఏ పార్టీలు ఏ నడుస్తున్నది, బీఆర్ఎస్లో ఏ నడుస్తున్నది, పార్టీ పార్టీకి వింగిస్ ఇస్తారు.
ఓకే.
దానికి ఇన్ఫార్మర్స్కు కొంత డబ్బులు కూడా ఇవాళ లక్షల రూపాయలు ఉంటుంది, వాళ్ళకి ఇచ్చి డబ్బులు ఇచ్చి కూడా చేస్తూ ఉంటారు, కొందరిని పెట్టుకుంటారు, రోజు టచ్లో ఉంటారు. దాంట్లో అనుమానం లేదు, అది జరిగే అవకాశం ఉంది.
ఓకే.
నిజంగానే కేటీఆర్ చెప్పినట్టుగా అవసరం వచ్చినప్పుడు బయట పెడతా అంటే సీఎంఏ ఖతం అయిపోతుంది.